నోటిఫికేషన్ వస్తుందా తల్లి? విజయ్ తిన్నారా అమ్మా, ఏం తిన్నారు అంటుంది మన విజయ్. నేను పెసరట్టు తిన్నా తల్లి. నువ్వేం తిన్నావు? నేను పెసరట్టు. లేదా ఇంకా తినలేదా? ఎందుకు తిను, టైం తినాలి టిఫిన్. 9:45 అవుతుంది ఇప్పుడు. 9:40 అవుతుంది తల్లి, తినపోతే ఎట్లా? ప్రేమ ఉన్నావా? మైలారం పోతానన్నావు కదా, మైలవరం వెళ్ళి వస్తాను అన్నారు. ఓకే. నాకు ఉట్టి ఆనియన్ పెసరట్టు ఇష్టం, ఉప్మాలో తినను, నాకు ఉప్మా ఇష్టం ఉండదు. అంటారు వేసేయాలమ్మా అని అంటారు, కానీ నేను తినను. నాకేమో ఆనియన్తోనే ఇష్టం.